సో టాటా పవర్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. టాటా power company almost 100 years old company అండి. ఈ టాటా పవర్ కూడా ఈ సోలార్కి వచ్చింది ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఎబో అవుతుంది. అంటే ఒక సైకిల్ అయిపోయింది, ఒక 25 ఇయర్స్ ఉన్న సైకిల్ అయిపోయింది టాటాలో. ఒక ప్లాంట్ 25 ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే ఈ రోజు వరకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఇంకా దానికి మించిన ఆనందం ఏముంటుందండి? అంటే అలాంటి కంపెనీ టాటా. సో నేను వేరే కంపెనీ గురించి నెగిటివ్ చెప్పట్లేదు. నేను తీసుకున్న బ్రాండ్ టాటా అనేది ట్రస్ట్ వర్త్ కంపెనీ, క్వాలిటీ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది, టర్న్కీ బేస్డ్. అంటే all products from Tata, including nut bolt, structure, modules, inverter, ACDB, DCDB, అన్ని సొల్యూషన్స్ ఒక ప్యాకేజ్ బిల్లింగ్గా టాటా ఇస్తుందండి. నార్మల్గా మాకు కస్టమర్స్ ఒకటే అంటారండి, ఈరోజు మేము వేరే సిస్టమ్ తీసుకుంటే మాడ్యూల్ అతనికి ఫోన్ చేయాలి, ఇన్వర్టర్ అతనికి ఫోన్ చేయాలి, ఏసీడీబీ అతనికి ఫోన్ చేయాలి. ఈరోజు టాటా సిస్టమ్ తీసుకున్న వల్ల ఒక్కసారి మేము కంప్లైంట్ లాగిన్ చేస్తే టాటా పర్సన్ వచ్చి, మా ఇంజనీర్ వచ్చి, UNISCAN పవర్ సిస్టమ్ నుంచి ఒక ఇంజనీర్ వచ్చి ఎంటైర్ సొల్యూషన్, అంటే ఆ ప్లాంట్కి సంబంధించిన టోటల్ సొల్యూషన్ ఇచ్చిపోగలుగుతాడు. ఆల్మోస్ట్ అంటే ఎక్కువ మార్కెట్లో ఎక్కువ షేర్ ఉన్నది as of today all over India చూసుకుంటే Tata Power is the one of the number 1 company అండి ఇండియాలో. ఏదైనా కంపెనీ సర్వీస్ ఇస్తే ఎనీ కంపెనీ నెంబర్ 1 కాగలుగుతుందండి. సో మిగతా కంపెనీలు కూడా నెంబర్ 1, నెంబర్ 2 ఉన్నాయి. సో వాటి గురించి కూడా చాలా బాగానే సర్వీస్ ఇస్తున్నాయి. But I'm happy with Tata Power అండి. So Uniscan almost 25 years complete అయిందండి. నాకున్న బ్యాక్గ్రౌండ్ మీకు చెప్పాను, నేను ఇన్వర్టర్స్ నుంచి వచ్చానండి. నాకు ఆల్మోస్ట్ 50,000 కస్టమర్స్ నాకు ఆల్రెడీ ఇన్వర్టర్స్ కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తాను, మీరు నా కస్టమర్స్ ఆల్రెడీ ఇంత క్రితం ఇన్వర్టర్స్ పడారు, ఇప్పుడు సోలార్కు మీరు సోలార్ సిస్టమ్ కూడా నా దగ్గరే తీసుకోండి అని వాళ్ళని మేము అడగడంతో నా సర్వీస్ చూసి వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక్కొక్కరు అందరూ సోలార్ పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నారు. దాంతోపాటు టాటా పవర్ సోలార్ అనేది అడిషనల్ అడ్వాంటేజ్ అయింది. సో వాళ్ళు కూడా అరే UNISCAN పవర్ సిస్టమ్ ఆల్రెడీ మేము సర్వీస్ చూసాము, అందులో UNISCAN పవర్ సిస్టమ్ వాళ్ళు టాటా పవర్ సోలార్ పెడుతున్నారు, ఇంకేంది అని చాలామంది ముందుకు రావడం జరిగింది, ఇన్స్టాల్ కూడా చేసుకోవడం జరుగుతుంది.